Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా ఎలాగున ప్రమాణం చేసెను, నిశ్చయముగా ఇక నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు, ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లించుదురు, పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయ మంటపములలో దాన్ని త్రాగుదురు. ఇక్కడ మనం చాలాసార్లు అనుకుంటాం, నేను చాలా కష్టపడుతూ ఉన్నాను, నేను కష్టపడింది నేను అనుభవించేది మరొకరు అని చెప్పి చాలాసార్లు మనము బాధపడుతూ ఉంటాం. అయితే ఒకరోజు మీకు ఉందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దేవుడి నిశ్చయముగా ఇలా ప్రమాణం చేస్తూ ఉన్నారు. దేవుడైన యెహోవా ఏమన్నారంటే, నిశ్చయముగా నిశ్చయముగా నీ ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు నేను ఆహారముగా ఇయ్యను. నువ్వు కష్టపడినది, నువ్వు శ్రమపడి సంపాదించినది, నీవు నీవు ప్రయాసపడినది అన్యుల చేతికి నేనిక ఇవ్వను. ఎవరు నీవు ప్రయాసపడ్డావు, నీవు ప్రయాసపడినది నీవే అనుభవిస్తావు, వేరొకరు కాదు కదా. మనకు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఆఫీస్లోనే కానివ్వండి, మనం చదువుతున్న చోటే కానివ్వండి, మనం పని చేయుచున్న చోట మనం కష్టపడతాము. అది ఇంకొకళ్ళు వాళ్ళు దాన్ని తీసుకోవడానికి, అది వాళ్ళకి పేరు రావడానికి ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. చాలా ఎక్స్పీరియన్సెస్ ప్రతి ఒక్కరిలోనూ ఇలాంటివి ఉంటూనే ఉన్నాయి. అయితే ఈరోజు ఒక రోజు మీకు ప్రభువిస్తూ ఉన్నారు. ఆ ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఎంత ప్రయాసపడ్డారో, దేని కొరకు మీరు ప్రయాసపడ్డారో, మీరు శ్రమ పడ్డారో అది ఇక ఇతరులకు వెళ్ళదు. నేను నిశ్చయముగా చెప్తూ ఉన్నాను, మీరు ప్రయాసపడినది మీరే అనుభవిస్తారు అని చెప్తూ ఉన్నారు. ధాన్యమును కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లించుదురు. మీరు ప్రయాసపడినది మీరు అనుభవిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు మీరు చెల్లిస్తారంట. చాలా కాలం నేను ప్రయాసపడ్డాను, చాలా కాలం నా శ్రమ ఊరికనే ఊరికనే అయిపోయినట్టు అయిపోయింది. ఒక్కొక్కసారి మనం ప్రయాసపడిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోయింది. కానీ ఇప్పుడు ప్రభు చెప్తున్న మాట, మీరు ప్రయాసపడినది, మీరు కష్టపడినది మీరు అనుభవిస్తారు. మీరు యెహోవాకు ఏం చేస్తారంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంట. అంతేకాదు, పండ్లు కోసిన వారే నా పరిశుద్ధ ఆలయ మంటపములో దాన్ని త్రాగుదురు. ఆ ద్రాక్షారసమే కానీ ఏదైనా సరే మీరు అక్కడ దేవుని మందిరంలోనే ఆ యొక్క ఆ ఫల ఆ ఫలాలను మీరు అనుభవిస్తారు అని చెప్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నారంటే, గిద్యోను టైంలో మనం జ్ఞాపకం చేస్తే గిద్యోన్ని దేవుడు తన్ని పిలుస్తున్న టైంలో తను గానుగ చాటున దాక్కుంటాడు. ఎందుకు అంటే తను వారు కష్టపడిన ధాన్యం వారు దులిపిన తర్వాత శత్రువులు వచ్చి వారు కష్టపడిందంతా కూడా ఊడ్చుకుని వెళ్ళిపోయేవారట. వారు కష్టపడడం, వారు పొలాలు వేయడం, వారు నాటడం, వాళ్ళు అన్ని చూడడం, దొల్లగొట్టే టైం వచ్చినప్పుడు దుల్ల దొల్లగొట్టిందంతా ఆ యొక్క విత్తనాలన్నిటినీ కూడా ఆ వారు ఆ ధాన్యాన్ని అంతటిని కూడా వారు తీసుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలాంటి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఇజ్రాయేల్ జీవితంలో ఉన్నాయి, అలాగే మన జీవితాల్లో కూడా ఉన్నాయి. అయితే ప్రభు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, మీరు కష్టపడినది, మీరు ప్రయాసపడి మీరు సంపాదించింది అది అన్యుల వశము కాదు, ఇక మీ వశమే, మీరే దాన్ని అనుభవిస్తారు. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇంతవరకు బిడ్డలు ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో కష్టపడ్డారు. కానీ వారికి ప్రభువా వారు పడిన ప్రయాసకు తగిన ప్రతిఫలం వారు పొందలేకపోయారు. అయితే మీరిచ్చిన వాగ్దాన ప్రకారంగా వారు పడిన ప్రయాసానికి ప్రభువా మీరు తండ్రి వారికి వారి కష్టాన్ని మీరు చూచారు. అది వారికి ఇతరులకు వెళ్ళక, అది అన్యుల చేజక్కక, అది వీరే అనుభవించినట్లు ఎవరు ప్రయాసపడ్డారో, ఎవరు కష్టపడ్డారో వారు వారే అది అనుభవించినట్లుగా మీరిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి మీకు నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తగిన దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకిచ్చి ఒక దినము ఉందని నాయన ప్రతిఫలం ఇచ్చే దేవుడివి, న్యాయం తీర్చే దేవుడివి, వారి కష్టాన్ని చూచుచున్న దేవుడివిగా మీరున్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, మీరు ఆశీర్వదించబడండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.